హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మనము పదవ తరగతిలో రెండవ పాఠమైనటువంటి బతుకు గంప అనే పాఠం గురించి చెప్పుకుందామా? ఇక్కడ చూడండి ఒకసారి, మనకి ఇక్కడ చదవండి ఆలోచించి చెప్పండి అనే దాన్ని ఇవ్వడం జరిగింది. ఈ చదవండి ఆలోచించి చెప్పండిలో ఒక పేరాగ్రాఫ్ని మనకు ఇచ్చారు. ఇచ్చి మనకు కొన్ని ప్రశ్నలు వే వేశారనమాట. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరో తెలుసా మీకు? టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఇక్కడ మనకు టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క వృత్తాంతం గురించి, అంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ గురించి, వాళ్ళ యొక్క పరిస్థితిని గురించి ఇక్కడ ఇవ్వడము జరిగింది. ఇచ్చి మనకు ప్రశ్నలు వేయడము జరిగిందనమాట. ప్రకాశం తల్లి గారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి? మొదట ఈ పేరాగ్రాఫ్ చదవమంటారా? పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో మా నాయనగారి ఆకస్మిక మరణంతో నా జీవితంలో ఒక పెద్ద అగాధం ఏర్పడింది. ఆ స్థితిలో కుటుంబ భారమంతా మా తల్లిగారి మీద పడింది. ఈ సంసారం పోషించడానికి ఆమెకు ఉన్న సాధనాలు కూడా కొరత పడిపోయాయి. మా అమ్మగారికి కుటుంబ భవిష్యత్తు విషయమై ఆతృత హెచ్చించింది హెచ్చయ్యింది. మా మేనమామలపై ఆధారపడటం ఇష్టం లేదు. ఇంగ్లీష్ చదువు చదివించాలన్న మా నాన్నగారి కోరికలను సఫలం చేయాలని సంకల్పించుకుంది. ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో మా చదువు సాగించడానికి ఆమె నిర్ణయించుకుంది. ఆ రోజుల్లో పూటకూల ఇల్లు పెట్టుకున్న వారిని సంఘంలో చులకనగా చూసేవారు. కానీ ఒకరి కుటుంబం మీద ఆధారపడడం కన్నా నలుగురికి అన్నం పెట్టి జీవించడమే గౌరవప్రదమని మా అమ్మగారు నిర్ణయించుకుంది. ఎలాగైనా నాలుగు కాలాల పాటు శ్రమపడి ఈ పిల్లల్ని ప్రయోజకుల్ని చేస్తే తమ కష్టాలు గట్టెక్కుతాయని ఆమె నమ్మకం. విన్నారు కదండి, ఇక్కడ టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క నాన్న చనిపోవడంతో ఆమె ఒక్కతే పిల్లల్ని బాగా చదివించుకోవాలనేసి, పూటకూల ఇల్లు అంటే తెలుసు కదా మనకి, ఇంట్లో హోటల్ లాగా, చిన్న హోటల్ లాగా ఇంట్లోనే భోజనాలు పెట్టడం అనమాట, డబ్బులు తీసుకొని. అలా ఈమె ఒకరి మీద ఆధారపడకుండా ఆ విధంగా గౌరవంగా బ్రతకాలనేసి హోటల్ పెట్టి ఈమె ఈ విధంగా చదివించింది అనమాట. ఇప్పుడు ఈ పేరాగ్రాఫ్ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, వాటికి ఆన్సర్ చేసుకుందాము. ప్రకాశం తల్లిగారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి? చెప్పండి. ప్రకాశం పంతులు గారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి అంటే చిన్నప్పుడే తండ్రి చనిపోవడము, తర్వాత కుటుంబ భారమంతా తల్లి మీద పడడము, కాబట్టి ఆర్థికంగా చాలా ఇబ్బందులు అనేటువంటివి వచ్చాయన్నమాట. నెక్స్ట్, ప్రకాశం తల్లిగారు ఏం నిర్ణయం తీసుకున్నారు? చెప్పండి, ఏం నిర్ణయించుకున్నారు? ఆమె పూటకుల ఇల్లు పెట్టి, హోటల్ పెట్టి పూటకుల ఇల్లు పెట్టి సొంతంగా తన పిల్లల్ని తానే పోషించుకోవాలనేసి నిర్ణయించుకుందనమాట. పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు పడే శ్రమను గురించి చెప్పండి.
ఎవరైనా మీ తల్లిదండ్రులు ఉన్నారు కదమ్మా, వాళ్ళంతా కూడా ఎలా కష్టపడుతుంటారు పిల్లల యొక్క అభివృద్ధి కోసం అనేసి వాళ్ళు పగలనక రేయనక పగలనక కష్టపడి శ్రమించి వారి కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉంటారనమాట. తర్వాత ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఈ బతుకు గంప అనే పాఠాన్ని పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మానవ జీవితంలో కష్టాలు అనేటువంటివి వస్తుంటాయి, పోతుంటాయి. తర్వాత మానవ జీవితంలో సుఖాలు కూడా వస్తుంటాయి, పోతుంటాయి. అంతేగాని కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు, వాటిని మనము ధైర్యంగా ఎదుర్కోవాలి. అంటే కష్ట సుఖాలు అనేటువంటివి కష్ట సుఖాలు అనేటువంటివి ఎలాంటివి వచ్చిపోయే బంధువు లాంటివి అన్నమాట. అవి ఒకే వచ్చినంత మాత్రాన అలాగే ఉండవు. ఎవరైనా సరే బంధువులు వచ్చాక వెళ్ళిపోతారు కదండి కొన్ని రోజుల తర్వాత. కాబట్టి అలాగనే ఈ కష్ట సుఖాలు అనేటువంటివి వచ్చినప్పుడు మనము కష్టం వచ్చింది అని కుంగిపోకూడదు, సుఖం వచ్చిందని పొంగిపోకూడదు అనమాట. ఎంత కష్టం వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. తోటి వారికి మనము చేయూతను అందించాలి. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమాత్మం అని తెలుసు కదా. జీవిత పరమార్థం అంటే ఏమి? ఎవరైతే మానవత్వం అంటే సాటి మనిషిని ఎవరైతే ఆదుకుంటారో అతని యొక్క జీవితం అనేది పరమాత్మం అయిపోతుందన్నమాట. అలా చెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశము. అర్థమైందా అండి? ఈ యొక్క చూడండి, టంగుటూరి ప్రకాశం పంతులు గారికే చిన్నతనంలో ఇన్ని కష్టాలు వచ్చినాయి, కానీ ఆయన ఎంత గొప్ప ప్రయోజకుడైనారు. కాబట్టి సామాన్యమైన మానవునికి మనకు కూడా చాలా కష్టాలు వస్తుంటాయి, కానీ మనము వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆ రోజు టంగుటూరి ప్రకాశం పంతులు తల్లి ఆమె కుంగిపోయి ఉంటే మనకి దేశానికి ఇంత గొప్ప నాయకుడు వచ్చేవాడా? కాదు కదా. కాబట్టి ఎవరైనా సరే మనకి కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ధైర్యంతో ఎదుర్కొని మనం నిలబడినప్పుడే మనము ఏదైనా సరే విజయాన్ని సాధిస్తామన్నమాట. మరి ఇంత మంచి పాఠాన్ని రాసినటువంటి బతుకు గంప అనే పాఠాన్ని రాసిన వ్యక్తి ఎవరు అంటే రచయిత్రి మూలింటి చంద్రకళ గారు రాశారు. ఎవరు? మూలింటి చంద్రకళ. మరి రచయిత పరిచయం గురించి చెప్పుకుందామా? మూలింటి చంద్రకళ గారు నిరుపేదల జీవిత వాస్తవాలను కథా వస్తువుగా తీసుకొని రచనలు చేసేవారు. అంటే ఏమి, ఒక్కొక్క రచయిత్రి ఒక్కొక్క దాన్ని కథగా తీసుకుంటుంది మరి వస్తువుగా. మరి ఇప్పుడు ఇక్కడ చంద్రకళ గారు ఏ తీసుకుంటున్నారంటే నిరుపేదలు అంటే తెలుసు కదండి, పేదవాళ్ళ యొక్క జీవిత యొక్క వాస్తవాలను, వాస్తవం అంటే మీ నిజాలను, వాళ్ళ యొక్క జీవిత చరిత్రలను తీసుకొని ఈమె రచనలు చేయడము జరుగుతుందన్నమాట. మరి ఈ మూలింటి చంద్రకళ గారు ఏ జిల్లాలో పుట్టారంటే ఈమె చిత్తూరు జిల్లాలో అరగొండలో జన్మించారు. చిత్తూరు జిల్లా అరగొండలో జన్మించారు. ఈమె తల్లిదండ్రులు వచ్చేసి రాజగోపాల్ విమలమ్మ.
రాజగోపాల్, విమలమ్మ వీరిద్దరి తల్లిదండ్రులు అన్నమాట. తర్వాత ఈమె భర్త పేరు వచ్చేసి రామకృష్ణ. మూలిగింటి మూలింటి చంద్రకళ యొక్క భర్త పేరు రామకృష్ణ. తర్వాత భర్త సహకారంతోనే ఈమె కథలు రాసింది, కథానికలు రాసింది. అంటే పెళ్ళైనాక కొంతమంది కొన్ని కష్టాలు వస్తాయనేసి రెండింటి బ్యాలెన్స్ చేయలేక రాయరు కదా. కానీ ఇక్కడ మూలింటి చంద్రకళ గారు తన యొక్క భర్త సహకారంతోనే ఆమె ఏం చేసింది, ఎన్నో కథలను రాసింది, కథానికలను రాయడము జరిగిందనమాట. ఈమె రాసిన కథలలో ముఖ్యమైనవేవో చెప్పుకుందాము. ఈమె రాసిన కథలు ఏవేవంటే ఒక ప్ర ప్రయాణము, బతుకు గంప, ఒక రైతు కథ. ఇవి ముఖ్యమైనవి. ఏవేవి మళ్ళీ చెప్తా చూడండి. ఒక ప్రయాణము, బతుకు గంప, ఒక రైతు కథ. ఈ ముఖ్యమైనవి ఈమె రాసినటువంటి కథలు అన్నమాట. తర్వాత ఈమె భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలు. ఈమె భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలు, మునిమాణిక్యం నరసింహారావు గారి కాంతం కథలకు రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేశారు. వింటున్నారా? బా రామకృష్ణ ఈమె భర్త పేరే కదా, మరి ఈమె భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలు. వింటున్నారా? రామకృష్ణ అంటేనే మనకి ఇక్కడ భర్త పేరు వచ్చేసింది. అంటే వాళ్ళ అమ్మ పేరు భానుమతి, మా అత్తగారి కథలు. మునిమాణిక్యం నరసింహారావు గారి కాంతం కథలకు ఈమె రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేయడము జరిగింది. మరి ప్రస్తుత పాఠ్యభాగము ఆమె కథల నుండే స్వీకరించబడింది అనమాట. ఈ బతుకు గంప అనే పాఠము ఆమె రాసినటువంటి కథల నుండే స్వీకరించడము జరిగింది. కథానిక గురించి ఇప్పుడు మనము చెప్పుకుందాము. తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా మారిపోయాయి అన్నమాట. పర్యాయ పదాలు అంటే తెలుసు కదండి, మనకు సేమ్ మీనింగ్ లాగా అనమాట. కథానిక వచన ప్రక్రియ. ఈ కథానిక అనేది వచన ప్రక్రియకు సంబంధించినది. ఈరోజు మనము కథానిక గురించి చెప్పుకున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో మనము ఈ బతుకు గంప పాఠ్యభాగ సారాంశం గురించి చెప్పుకుందాం.